జై బీజేపీ, జై జై బీజేపీ. రామచంద్రన్న, ఈటల రాజేందర్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. జవహర్ నగర్లోని బాలాజీ నగర్ ప్రధాని రహదారి గుండా జీహెచ్ఎంసీ చెత్త లారీలు రానివ్వనని బీజేపీ నాయకులకు హామీ ఇచ్చిన రామ్కీ సంస్థ అధికారి శ్రీనివాస. ఈరోజు జవహర్ నగర్లోని బాలాజీ నగర్ ప్రధాన రహదారిపై ఇటువైపు జీహెచ్ఎంసీ చెత్త లారీలు రావద్దు అని చెప్పినా కూడా వినకుండా రావడంతో నిన్న రాత్రి ఒక వ్యక్తి దుర్మరణం చెందడం జరిగింది. మరియు ఈరోజు కూడా చెన్నాపురంలో ఒక వ్యక్తిని జీహెచ్ఎంసీ చెత్త లారీ ఢీకొట్టడంతో కాళ్ళు కోల్పోవాల్సి వచ్చింది. చనిపోయిన వ్యక్తి కుటుంబానికి డంపింగ్ యజమానితో పోరాటం చేసి ఈరోజు వారికి ఆర్థిక సహాయం చేయించడం జరిగింది. బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో జీహెచ్ఎంసీ కమిషనర్కు, జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్కు మరియు జవహర్ నగర్ పోలీస్ స్టేషన్లో, అలాగే జవహర్ నగర్ ట్రాఫిక్ సిఐ గారికి ఎన్నోసార్లు కంప్లైంట్ చేసినా కూడా వారి నిర్లక్ష్యమే ఈరోజు ప్రజలు ప్రాణాలు కోల్పోవలసి వస్తుంది. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి స్పందించకపోతే ముందు ముందు జరిగే ప్రజా ఆగ్రహానికి అధికారులే బాధ్యత వహించవలసి వస్తుందని బీజేపీ పార్టీ ద్వారా జవహర్ నగర్ ప్రజల పక్షాన హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో జవహర్ నగర్ బీజేపీ పశ్చిమ శాఖ అధ్యక్షులు కలికోట కమలాకర్, రాష్ట్ర ఓబీసీ మోర్చా అధికార ప్రతినిధి రంగుల శంకర్ నేత, మేడ్చల్ జిల్లా రూరల్ ఓబీసీ మోర్చా అధ్యక్షులు మహేందర్ యాదవ్, సిపిఐ సీనియర్ నాయకులు దశరథ్ లక్ష్మణ్, జవహర్ నగర్ మాజీ cooption member Farooq Malkaram Ramesh, P V M, Jawahar Nagar మాజీ ఉపాధ్యక్షులు శివకేశవ్, మాజీ బీజేవైఎం నాయకులు రామ్నాయక్, బిఎన్ఆర్కేఎస్ సూర్య వెంకట్, బీజేపీ పశ్చిమ శాఖ ప్రధాన కార్యదర్శి బొమ్మ యాదగిరి నేత, దళిత మోర్చా నాయకులు మందుల శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు. ఇట్లు రంగుల శంకర్ నేత, రాష్ట్ర అధికార ప్రతినిధి, బీజేపీ ఓబీసీ మోర్చా.
మాట్లాడుతూ మాలలో నువ్వు
మోక్షంలాగా ఉండాలి స్వామి, మోక్షంలాగా ఉండాలి.
తగ్గేయాలంటే బ్రేక్ చేయలేదన్నట
ఏం మాట్లాడతావు స్వామి?
సార్. గిదా సార్, ఆఖరికి బీజేపీని చంపిస్తాడు. ఇక అందులో భాగంగానే ఇలా ఏదైతే మొన్న లాస్ట్ టైం ఇరవై ఎనిమిది తారీఖు చెత్త బండి అయినా ఇక్కడ మాత్రం లొల్లి పెట్టుకుండు, ఆయన నా మీద కేసు పెట్టుకొచ్చిండు. ఆయన బండే ఆయన బండే ఇలా ఒక ముసలైన కాలు ఎక్కించి రెండు కాలు కూడా కొట్టిండు. ఆయన మాలేసుకుంటూ ఆయన పేరు తెలియదు. ఆయన ఇక్కడ రుబాబు ఏమంటుండంటే, చెత్త బండ్లు నువ్వేందుకు ఆపుతావు, మీకేం అవసరం, నెక్స్ట్ టైం మా బండికి బ్రేకులు ఉండే ఎక్కిచ్చేస్తామంటుండు. ఇంకొక సాయం అంటుండు, మీరు ఏం చేస్తారో తగ్గలే అని పోలీస్ స్టేషన్లో మాట్లాడుతున్నారు. అంటే ఇంత ఘోరంగా ఉన్నది ఇక్కడ చెత్త బండి నడిపిస్తూ లోకల్ వాళ్ళది. ఇప్పుడు ఏదైతే డంపింగ్ యార్డ్ యాజమాన్యం శ్రీనివాస్ ఉండో ఆయన మాకు హామీ ఇచ్చిండు, రెండు రోజులలో చెత్త బండ్లు రాకుండా చేస్తా అన్నాడు. ఆ వీడియో కూడా మేము తీసుకున్నాం.
ఈ విషయం ఎందుకు చెప్తామంటే మేము జిహెచ్ఎంసీలు ఇచ్చినాం, సిఎస్ఆర్కి ఇచ్చినాం, ట్రాఫిక్ సిఎస్ఆర్కి ఇచ్చినాం, మున్సిపాలిటీ ఇచ్చినాం. వాళ్ళు సీరియస్గా వీళ్ళకి కూడా చెప్పారు. ఇప్పుడు శ్రీనివాస్ ఎండి ఎవరైతున్నారో ఆయన చెప్పిండు, ఒకవేళ రెండు రోజుల తర్వాత చెత్త బండ్లు వస్తే మాత్రం ఇక మేమైతే ఊకునే అని చెప్తున్నాం. ఎందుకంటే ప్రాణాలు పోతున్నాయి, కాళ్ళు పోతున్నాయి, చేతులు పోతున్నాయి, మా రోడ్లు ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది, మా తినే వస్తువులు ఖరాబ్ అవుతున్నాయి. మా జవహర్ నగర్ ప్రజల ఆరోగ్యమే మాకు ముఖ్యం. కాబట్టి ఎన్ని కేసులను వేసుకుంటాం, రెండు రోజుల తర్వాత చెత్త బండ్లు వస్తే మాత్రం ఇక మేము ఏందో చూపిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. జవహర్ నగర్ చెత్త బండ్లు రావద్దు. రామ్కి రామ్కి చనిపోయిన బాధితునికి రామ్కి సంస్థ వెంటనే. నమస్కారం. ఇవాళ ఏదైతే ఈ జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ వల్ల ఇట్లా మనుషుల ప్రాణం తీసిన ఇంకెందుకు సార్ ఇక ఇదంతా? ఏమంటే శ్రీనివాస్ రెడ్డి శ్రీనివాస్ మా ఒక్కటి బాగా నుంచి వెహికల్స్ లేదని చెప్పి ఒక్కటే మాట సార్, అంతే. మాకు మాకు వేరే అవసరమే లేదు, ఒక్కటే మాట జస్ట్ అంతే.
నాకు ఒక్క నిమిషం విను. రేపు ఈ టైం వరకు ఈ టైం వరకు
చెత్తబండి రావద్దని చెప్పేసి డైరెక్ట్గా.
నేను ఒక మనిషిని పెడతా, వాడ ప్రతి ఒక్కరికి చెప్తా, ఏది జవహర్ నగర్ రోడ్ నుంచి రావద్దు అని చెప్తాను. చెప్పిన తర్వాత రేపు ఈ టైం టైం రేపు ఈ టైం నుంచి ఎవరైనా వచ్చారనుకో నేను వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాను.
ఒక రెండు రోజులు టైం ఇస్తాము,
అంతే.
రేపటి నుంచి మనిషి పెడతారు.
రెండు రోజులు టైం ఇస్తాము. మీరు బాధ్యత చెత్తబండి రాకుండా చెప్పండి, ఎందుకంటే మీ మీదే డిపెండ్ ఉంది అంతా.
రేపటి నుంచి రేపటి నుంచి రేపటి నుంచి మనిషి పెడతారు కదా
లేదు లేదు, అయినా ఒక్క నిమిషం వినండి. ఇప్పుడు నేనంటే నేను నా దగ్గరికి రాకుండా నేను చేయగలను, కానీ ఏంటంటే ఇప్పుడు లోకల్ సిఐ గారు సార్ కూడా చెప్పిన ఆల్రెడీ, సార్ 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 కూడా ఏం చెప్పారంటే, నేను సార్ నేను సార్ కూడా అదే చెప్పిన,
మీరు ఒక్కటేనా? మీరు ఒక్కటే మరి ఇక్కడ బాలాజీ నగర్ నుంచి వచ్చే చెత్తబండి మీరు తీసుకోకూరి,
ఒక్క నిమిషం వినా, నేను సిఐ సార్ కూడా అదే చెప్పిన, ఎవరికి ట్రాఫిక్ సిఐ సార్ ఇక్కడ బాలాజీ నుంచి వస్తే మీరు కేసులు పెట్టండి సార్, లోపల తీసుకుపోయండి అని కూడా చెప్పిన నేను.
మీ డ్రెస్ కోడ్తోని సెక్యూరిటీ పెట్టండి. మీ డ్రెస్ కోడ్ ఉంటుంది కదా.
ఎందుకంటే మాకు
రంజికో.
ఎవరి మీద బ్రేక్ ఫెయిల్ అయితే బండి ఆపమా మేము?
నువ్వేమన్నా సార్ ఇప్పుడు స్వామి నువ్వు తగ్గేదే అన్నావు కదా స్వామి, నువ్వు తగ్గేదే అన్నావు కదా, మీరు ఏం చేస్తారో చూద్దాం.
మేము ఆపమా? బండి ఆపమా స్వామి? ఎవరి మీద దౌర్జన్యం చేస్తావా?
స్వామి ఇప్పుడు నువ్వు అన్నావా, నువ్వు మాలో ఏమన్నావు, తగ్గే తగ్గేలే అన్నావు కదా, ఏం చేస్తావు చూద్దాం, ఏం చేస్తావు చూద్దాం.
ఏ స్వామి, స్వామి నువ్వు బ్రేక్ ఫెయిల్ అయిందన్నావు, బ్రేక్ ఫెయిల్ అయిందని ఎక్కిస్తా అంటున్నావు, తప్పు మాట్లాడుతున్నావు. తప్పు మాట్లాడుతావు.
సార్ అని ఏమన్నారు సార్ ఇప్పుడు? తగ్గేదే లేదంట, తగ్గేదే లేదంట. నువ్వు మాలలో అన్నావు కదా మాట, ఇప్పుడు ఏమన్నావు? తగ్గేదే లేదంట సార్. మీ పోలీస్ స్టేషన్లోనే ఈయన ఏమంటాడు, బ్రేక్ ఫెయిల్ అయిందని ఎక్కిచ్చేసాడు బండి.
స్వామి ఎవరు ఎవరు చూసుకుందామని చెప్పాలా స్వామి?
ఏం చూసుకుంటావు?
నీకు నువ్వు తప్పు మాట్లాడుతున్నావు స్వామి.
నీతో మాకు ఏం పని నీతో మాకు ఏం పని నీతో మాకు ఏం పని
మాలలో ఉన్నావు, తప్పు మాట్లాడదు. మాలలో మాలలో ఉన్నావు, తప్పు మాట్లాడదు. నువ్వు బండి ఫెయిల్ బ్రేక్ ఫెయిల్ అయిందని ఎక్కిస్తా అంటావు.
చూసి కదా పోలీస్ స్టేషన్ ముంగట వీళ్ళు చెత్త బండి ఎక్కిస్తారంట, ఏమన్నా బ్రేక్ ఫెయిల్ అయింది అంటారట.
బండి బ్రేక్ బ్రేక్ ఫెయిల్ అయిందని ఎక్కిస్తా అంటావు స్వామి. నువ్వు బ్రేక్ ఫెయిల్ అయింది ఎక్కిస్తే అయిపోతుంది అన్నావు.
ఈసారి ఏమంటే తగ్గేలే అంటే చెత్త బండ్ల విషయాల చూడు ఏడుకవుతాడు.
బ్రేక్ ఫెయిల్ అయింది ఎక్కిస్తే అయిపోతుంది అన్నావు.